Hi friends, welcome to your channel. ఈరోజు మనకు చిన్న పని ఉంది, టెస్కోలో ఫోటో ప్రింట్ తీసుకునే పని. అక్కడ దాంట్లో ఎలా ఓపెన్ చేయాలి, ఎట్లా తీసుకోవాలి అనేది మొత్తం అంతా నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం స్టార్ట్ అయిపోదాం. వచ్చేయండి. ఏ చూసారా యాపిల్ చెట్టు, చిన్న చిన్న యాపిల్స్, పెద్దవి కూడా ఉన్నాయి. కోసుకోవచ్చు, ఎవరు ఏమి అనరు. కాకపోతే ఎప్పుడు మేము కొయ్యలేదు. మంచిగా రెడ్ కలర్లో వచ్చినాయి. I think ఈ గ్రీన్ యాపిల్స్, కానీ రెడ్ కలర్ ఎందుకు వచ్చినాయో నాకు తెలియదు. నేను బిఫోర్ చూశాను, ఇది గ్రీన్ కలర్లోనే ఉన్నాయి యాపిల్స్. అంటే వేరే చెట్లేమో, అవి ప్రతి వింటర్లో చెట్లన్నీ కొట్టేస్తారు, తెలిసిందే కదా. ఎందుకంటే ఇవన్నీ మొత్తం ఆకులు ఎండిపోయి అసలు వీటిని చూడలేము చెట్లని. అలాంటప్పుడు వీళ్ళు మొత్తం అన్నీ కొట్టేస్తారు. మళ్ళీ కొత్తగా గ్రో అవుతూ ఉంటాయి, మళ్ళీ ఇయర్ ఇయర్ లాంగ్ పెరిగి మంచిగా ఈ సమ్మర్ టైంలో ఇట్లా వస్తాయి. రోజ్మేరీ అండి, ఇప్పుడు ఇండియాలో పిచ్చ ఫేమస్ అయిపోయింది రోజ్మేరీ హెయిర్కి. మాకు రోజ్మేరీ మంచిగా గ్రాసరీ స్టోర్స్లో కూడా దొరుకుతుంది. రోజ్మేరీ మనకి మంచిగా ఫ్రెష్గా దొరుకుతుంది ఇక్కడ. ఇప్పుడు ఇండియాలో కానీ, ఇండియా ఏముందిలేండి, ప్రతి చోట రోజ్మేరీ మంచిగా హెయిర్ గ్రోత్కి పనిచేస్తుంది అది ఇది అని చెప్తున్నారు కదా, కానీ చాలా మంచిగా పనిచేస్తుంది నిజంగానే. మంచి రోజెస్, చాలా చెట్లు, చాలా రకరకాల పువ్వులు, చాలా చెట్లు ఉంటాయి అసలు, డిఫరెంట్ డిఫరెంట్ పువ్వులు, యాపిల్ చెట్లు. ఇది చూడండి ఎంత బాగుందో. ఈ ఫ్లవర్ చూసారా ఎంత పెద్దగా ఉందో, నా చెయ్యి అంత ఉంది, నా చెయ్యి కంటే పెద్దగా ఉంది చెప్పాలంటే. బాగుంది కదా. పదండి ఇంకెళ్ళిపోదాం. మా ఏరియాలో ఇదేనండి పెద్ద పార్క్. అంటే మోస్ట్లీ ఇది వీక్ డే కాబట్టి ఎక్కువ మంది జనాలు మనం చూడట్లేదు, కానీ అదే వీకెండ్ అయితే అసలు గుట్టలు గుట్టలు ఉంటారు. ఈ పక్కన ప్లే ఏరియా ఉంటుంది పిల్లలకి, అక్కడైతే బోల్డ్ మంది పిల్లల్ని చూడొచ్చు, క్యూట్ క్యూట్గా ఉంటారు వాళ్ళు. ఎందుకో హెలికాప్టర్ ఇందాకటి నుంచి ఇక్కడిక్కడే తిరుగుతుంది. మేబీ ఏమైనా సర్చ్ చేయడమో ఏమైనా చేస్తున్నారేమో మరి.
చూసారా ఎన్ని రకాల పువ్వులు, ఆకులు, చెట్లు ఉన్నాయో. అసలు వీటి పేర్లు ఏంటో కూడా నాకు తెలియదు. చూడడానికి మాత్రం మంచి ప్లెజెంట్గా అనిపిస్తుంది వ్యూ. ఇక్కడికి వచ్చిన కొత్తలో ఇంకా అందరూ వీటిని చాలా విచిత్రంగా చూసి మంచిగా ఫోటోలు, వీడియోలు తీసుకుంటారు. నాకేం కొత్త కాదు, కాకపోతే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ బ్యూటీ అంతా సమ్మరేనండి. వింటర్ అసలు ఏమీ ఉండదు. బర్డ్స్లా ఎప్పుడు కేజ్లో ఉన్నట్టు ఇంట్లోనే ఉంటాము. ఎందుకంటే స్నో, చలి, ఎప్పుడు జాకెట్స్ ఫుల్గా వేసుకొని ఉండాలి. చలికి అసలు తట్టుకోలేము. సో వింటర్ అలాంటి ఎంజాయ్మెంట్ ఉండదు, మొత్తం సమ్మరే. సమ్మర్ ఫ్రీ బర్డ్స్ అందరు. అందుకనే మంచిగా జనాలు కూడా బాగా వస్తారు. అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, అది ప్లే ఏరియా. పిల్లలకి ఎంగేజ్ చేయడానికి మంచిగా ఉయ్యాల, డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ చేసుకోవడానికి అన్నీ ఉంటాయి. యాక్చువల్గా ఈ పార్క్ చాలా పెద్దదండి. మంచి ఫుల్ వీడియో తీస్తాను క్లియర్గా. ఒక వీకెండ్ వచ్చి మంచిగా క్లియర్గా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి మీకు చూపిస్తూ మంచిగా తిరుగుదాం. యాక్చువల్గా మనము టెస్కోకి వెళ్తున్నాం కదండి చిన్న పని మీద ప్రింట్అవుట్ తీసుకోవడానికి. సో ఇది ఆన్ the way అనమాట, షార్ట్ కట్, అందుకని ఇటు నుంచి వెళ్తున్నాం. అలాగనే పార్క్ని కూడా చూపించినట్టు ఉంటుందని. చూద్దాం నెక్స్ట్ సారి ఫుల్ వీడియో చేస్తాను దీని గురించి మొత్తం చూపిస్తూ. హాయ్ అండి, వచ్చేసాం మనం టెస్కోకి. రండి లోపలికి వెళ్ళా ప్రింట్ ఎలా తీయాలో చూపిస్తాను. చెప్పాను కదండి మనకు ప్రింట్ తీసుకునే పని ఒకటి ఉందని, ఎక్కడేనండి. ఫస్ట్ దీన్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలో ఏంటో మొత్తం నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదేంటంటే కలెక్ట్ ఆర్డర్ అండి. ఇక్కడ మనము కొంతమంది ఆన్లైన్ త్రూ కూడా మనం వీటిని పిక్ చేసుకోవచ్చు. ముందు మనం అక్కడ ప్రింట్కి మొత్తం పే చేసేసుకొని ఇక్కడికి వచ్చి జస్ట్ ఇది సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ నెంబర్, నేమ్ అవి ఇచ్చుకొని తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఫోటో ప్రింట్స్ అండి. ఇక్కడ స్టాండర్డ్ ప్రింట్స్, మినీ ప్రింట్స్. ఇవైతే ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా. ఇప్పుడు 6x4, 4x4, 7x5 అట్లాగా డిఫరెంట్ మెజర్మెంట్స్ని బట్టి మనకి డిఫరెంట్ ప్రైజెస్ కూడా ఉంటాయి. చూడండి, ఒకటేమో 70 పెన్స్, 75, 85 ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లు ఉంటాయి. మినీ ప్రింట్స్ అంటేనేమో ఇప్పుడు మనకి ప్రింట్స్ వచ్చేసరికేనేమో చూసారు కదా, 2 into 1.3, 2 into 3, 4 into 3 ఇట్లా 1.1. చూసారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లు ఉన్నాయి. చూసారు, £1 50 పెన్స్ అంటే మనకి ఇండియాలో వచ్చేసరికి అరౌండ్ 170 రూపీస్ అట్లాగా ఒక్కొక్క ఫోటో అనమాట. చూసారు కదా, ఏవేమో ఇట్లా 8 into 6 వస్తాయి. ఇలా ఎన్ని ఎన్ని కావాలి ఏంటి అని చెప్పేసి దాన్ని బట్టి మనకు కావాల్సిన మనము కస్టమైజ్ చేసుకుంటున్నట్టు మనం ఏది కావాలంటే అది చేసుకోవచ్చు అనమాట. అండ్ దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ పర్సనలైజ్డ్ గిఫ్ట్స్ ఉన్నాయి. గిఫ్ట్స్ అంటే మనం ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వాలనుకోండి, ఇలా కూడా చేసి ఇవ్వచ్చు. అల్యూమినియం ప్యానల్, బ్లాంకెట్స్, గ్రీటింగ్ కార్డ్స్లో chopping board, iron on label, coasters placement, crystals, cushion, fridge magnets కూడా అండి. గ్రైనైట్ కీ రింగ్స్ మీద కూడా చేస్తారు కదా అలాంటివి, మౌస్ మ్యాట్స్, మగ్స్, నోట్బుక్స్ మీద, photo blocks, print gift packs, slates మీద కూడా, టీ షర్ట్స్ మీద కూడా మనం ప్రింట్ చేసుకోవచ్చు అండి. 15 పౌండ్స్ అంట చూసారా. వాటర్ బాటిల్స్ మీద 16 పౌండ్స్ అంటే మనకి ఇండియాలో అరౌండ్ వచ్చేసరికి 1600, 1700 పడుతుంది మనకి టీ షర్ట్ మీద. అంటే ఇప్పుడు మనం ఏమైనా అందరు కలిసి ఒకటే ఇలాంటి డ్రెస్సెస్ వేసుకోవాలి అలాగే ఏమైనా అనుకున్నప్పుడు ప్రింట్స్ చేయించుకుంటాం కదా, అలా ఎవరికైనా గిఫ్ట్ చేయాలన్నా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకునేది అనమాట. ఇప్పుడు ఇంకో డిఫరెంట్ చూద్దామండి, కాన్వాస్ అండ్ వాల్ ఆర్ట్. ఇక్కడ చూసారా, కాన్వాస్ ప్రింట్ మనం ఫోటో ఫ్రేముల్లాగా ఇంట్లో పెట్టుకునే పోస్టర్స్, క్యాలెండర్స్ కూడా డిజైన్ చేసుకోవచ్చండి. బ్యానర్స్, బర్త్డే బ్యానర్స్, లేకపోతే మన ఫంక్షన్కి బ్యానర్స్ చేసుకున్నాం కదా. అల్యూమినియం ప్యానల్ ఇంతకు మనం చూసాం కదా, టెక్స్చర్డ్ విన్ని. ఏంటంటే హై గ్లాసీ ప్యానల్, మంచి గ్లాసీగా ఉంటుంది ఆ పిక్చర్, అలాగా డిఫరెంట్. ఫోటో మగ్స్ చూద్దామండి ఇప్పుడు. చూసారా ఎంతెంత కాస్ట్ ఉన్నాయో, 13 12, 13 pounds, 13 pounds, 13 pounds అండి. మనకి ఇండియాలో ఒక 200, 300కి వచ్చేస్తుంది. మా విజయవాడలో అయితే బీసెంట్ రోడ్డుకి వెళ్తే ఒక 200, 300లో వచ్చేస్తుందండి. డిఫరెంట్ డిఫరెంట్గా చూసారా, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అనమాట. మన గ్రాడ్యుయేట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఎట్లా ఇచ్చారో, గ్రాడ్యుయేషన్కి, for him, for her, Christmas, anniversary, college, birthday, Valentine's Day, best seller, baby scan, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా ఉన్నాయి. Father's Day, Mother's Day, Eid, new home, పెట్స్కి కూడా ఉన్నాయంటండి. చూసారుగా, క్లాస్ ఆఫ్ గ్రాడ్యుయేషన్కి 12 మంత్స్ అంటే 18 మంత్స్ ఫొటోస్ ఇట్లాగా మనం ఏం ఫొటోస్ 4, ఇక్కడైతే 18 ఫొటోస్, 18 ఇమేజెస్, ఇక్కడ 8 ఇమేజెస్, ఇక్కడ 7 ఇమేజెస్, డిఫరెంట్ డిఫరెంట్గా అనమాట. బేబీ కమింగ్ సూన్ అంట, ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్గా మనం ఏదైతే చేయాలనుకో. పెట్స్కి కూడా ఉంది చూసారు కదా, కుక్క పిల్లది, మా డోరాకు కూడా వేస్తే పేజీ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా.
చూస్తున్నారా, ఆప్షన్ ఉందండి, స్క్వేర్డ్ కుషన్స్ అంట. ఇవి కూడా చూసారుగా, కుషన్స్ మీద మన పిక్చర్స్ అంటే సైజుని బట్టి ఇవి ఒక రెక్టాంగిల్లో ఉన్నాయి, ఇవి ఒక షేప్లో ఉన్నాయి, ఇవి హార్ట్లో, ఇది సర్కిల్లో, ఇట్లా చిన్న సైజు 18 x 18 అంట, ఇదేంటి 24 x 24, అట్లా డిఫరెంట్ సైజెస్లో చూసారా. 37 పౌండ్స్ అంట, 47 పౌండ్స్ అంటే అరౌండ్ మన ఇండియాలో వచ్చేసరికి ఎంత 3600 అట్లా అవుతుందండి. 3700, 4700, 5000 ఇదైతే పెద్ద పిల్లో అయితే. ఇలా డిఫరెంట్ డిఫరెంట్. కానీ వీటికి డేస్ కూడా ఇచ్చారు చూసారా, 7 డేస్ పట్టిద్దంట ఇవి ఇవ్వడానికి. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇందులో మనం ఇప్పుడు మనకు కావాల్సింది తీసుకుందాం. అంతకుముందు మనకి డివిడీస్ ఉండేవి కదా, సీడీ ప్లేయర్స్ ఉండి సీడీస్ ఉంటాయి, వాటిని కూడా ఇక్కడ స్టిల్ ఇంకా అవి నడుస్తున్నాయి. సో వాటి నుంచి కూడా తీసుకోవడానికి ఆప్షన్ ఇచ్చారు. చూసారు కదా, సీడీకి డివిడీకి ఇట్లా ఇచ్చారు. ఎస్డి ఇక్కడేమో మెమరీ కార్డ్ పెట్టుకోవడానికి, సి పిన్ అండ్ మన పెన్ డ్రైవ్ ఇలాంటివన్నీ కనెక్ట్ చేసుకొని మంచిగా మనం మన ప్రింట్స్ తీసుకోవచ్చు. ఈ ఆప్షన్ కూడా ఉంది. మనకు కావాల్సిన ప్రింట్ తీసుకుందాం అండి. ఫోటో ఫ్రేమ్స్, స్టాండర్డ్ ప్రింట్స్. ఇక్కడ నాకు ఈ సైజ్ కావాలి, 6 x 4, నేను ఈ సైజులో తీసుకుందాం అనుకుంటున్నాను. ఇన్స్టెంట్గా వచ్చేస్తుంది ఇది. దీనికి మనం ఫోన్ కనెక్ట్ చేసుకోవాలి. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో కూడా చెప్పాను కదా ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు అని. ఫోన్ నుంచి, యూఎస్బీ నుంచి, మెమరీ కార్డ్ నుంచి అదర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇంకా చెప్పా కదా సిడీస్, డివిడీస్ ఇంకా నడుస్తున్నాయని. స్కానర్, లోకల్ ఇమేజెస్ నుంచి కూడా తీసుకోవచ్చు అంటండి. మనకైతే ప్రజెంట్ ఫోన్ నుంచి కనెక్ట్ చేసుకొని తీసుకుందాము. ఇక్కడ క్యూఆర్ కోడ్ చూస్తుంది కదా, మనం దీన్ని మన ఫోన్తో కనెక్ట్ చేసుకోవాలి. ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. కోవాలండి. ఇక్కడ మనకి స్కానర్ వచ్చింది కదా, మనం దీన్ని స్కాన్ చేసుకోవాలి మన ఫోన్లో. ఇక్కడ చూపిస్తుంది కదండి మనకి నెట్వర్క్ అని, దీన్ని క్లిక్ చేయాలి, ఓపెన్, జాయిన్ అవ్వాలి.
Calling announcement for the in-store housekeeper, please come to the customer toilet. Thank you.
మన ఫోన్ కనెక్ట్ అవుతుందండి. ఇప్పుడు సెకండ్ స్టెప్ వచ్చింది కదా, మళ్ళీ దీన్ని స్కాన్ చేయాలండి. ఇప్పుడు సెలెక్ట్ ఇమేజెస్. ఇప్పుడు మన ఫోన్ త్రూ మనం ఏం ఫొటోస్ కావాలనుకుంటున్నామో దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ నా ఫొటోస్ ఏం కావాలో నేను ఫేవరెట్స్లో పెట్టుకున్నాను. ఈ ఫోటో అండి మనకు కావాల్సింది. చూసారు కదా, ఇక్కడ నేను ఫోన్లో సెలెక్ట్ చేసింది ఇక్కడ చూపిస్తుంది, ఇదేనా కాదా అని మనకి కన్ఫర్మేషన్ కోసము. మనం ఈ ఫోటో దీన్ని సెలెక్ట్ చేసామనుకోండి, నెక్స్ట్కి వెళ్ళొచ్చు. నెక్స్ట్కి వెళ్తే మనకి ఇదిగోండి సైజు మనకి చూపిస్తుంది అనమాట. మనం ఎడిట్ చేసుకోవచ్చు దీంట్లో, ఇక్కడ ఎడిట్ చేసుకోవచ్చు, ఫిల్టర్స్, కలర్, బ్రైట్నెస్ ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ మూవ్ చేసి క్రాప్ చేసుకొని, రొటేట్, డూప్లికేట్, చేంజ్ వ్యూ ఇట్లాగా డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇంక్రీజ్, డిక్రీజ్ అంటే మన ఫోటోని ఎట్లాగా చేసుకోవాలనుకుంటున్నాం అనేది మన సెట్టింగ్స్ ఇక్కడ కూడా చేసుకోవచ్చు. నేనైతే దీన్ని ఇట్లాగే ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. నేను మా ఇంట్లో నా ఫోటో ఫ్రేమ్ ఒకటి ఉంది, దాంట్లో నేను ఈ ఫోటో పెట్టుకోవడానికి నాకు ఈ ఇమేజ్ ఓకే. సో నేను దీన్ని తీసేసుకుంటున్నాను. క్వాంటిటీ సెలెక్ట్ చేసుకోవచ్చు ఇక్కడ మనము ఎన్ని క్వాంటిటీలు కావాలో. మనకైతే ఒకటే క్వాంటిటీ ఇక్కడ ఇంక్రీజ్ చేసుకోవచ్చు మనం క్వాంటిటీని. ఇక్కడ ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చుకోవచ్చు. నాకైతే ఒక ఫోటోలో ఒక 75 రూపీస్ అవుతుంది అనమాట నాకు ఈ ఫోటో పిక్చర్. సో నేను నెక్స్ట్కి వెళ్తున్నాను. యాడింగ్ టు బాస్కెట్ సార్ కదండి, మీకు ఇంకా ఎక్స్ట్రా ఫొటోస్ కావాలా, సెట్ ఆఫ్ ఫొటోస్ మీకు హాఫ్ ప్రైస్కి వస్తుందని ఉంది. నాకైతే వద్దు. సో నేను ఇక్కడ నో నొక్కేస్తున్నాను. సో ఇక్కడ అనమాట. సో ఒక క్వాంటిటీ ప్రైస్ మొత్తం వచ్చింది కదా, నేను ఇక్కడ కంటిన్యూ అయిపోతున్నాను. నా మెయిల్ ఐడి అవి అడుగుతుంది, నేను ఆ డీటెయిల్స్ ఇచ్చేస్తాను.
రెడీ.
బిఫోర్ డీటెయిల్స్ చూపించాను కానీ అక్కడ నా పేరు అవి మెయిల్ ఐడి అవి నా డీటెయిల్స్ ఫిల్ చేసేసాను. ఇప్పుడు మనకి ప్రైస్ చూపించేస్తుంది. మనం ఇక్కడ స్కాన్ చేయాలన్నమాట కార్డు త్రూ. నేను ఫోన్ నుంచి ట్యాప్ చేస్తున్నానండి. ఇక్కడ బ్లర్ చేయి, అప్రూవ్ అయిపోయింది. నాకు పేమెంట్ అయిపోయిందని చూపిస్తుంది. సో నేను కంటిన్యూ అవుతున్నాను. గెట్టింగ్ your order, నాకు నా ప్రింట్ వస్తుంది. ఇదిగోండి మనకి మన ఫోటో వచ్చేసింది. ఇదిగోండి చూసారా, నాకైతే నా ప్రింట్ వచ్చేసిందండి. మంచిగా మంచి గ్లాసీగా, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదండి. సేమ్ మన ఫోటో ఇండియాలో ఎట్లా తీసుకుంటామో మన మ్యాక్సీ ఫోటో అంతే మన ఫ్రేమ్లో పెట్టుకోవడానికి.
చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you.